మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వేదకొని ఆమస్ ఐదు అధ్యాయం పద్నాలుగు వచ్చినం దేవుని అంది విశ్వాసం కలిగి నీతి క్రియలు జరిగించేవారు ఆశ దురాశ లోభత్వం లేని వారు చెడును ఆశ్రయించుకుని ఇతరులకు మేలు చేయవారు భూలోకంలో సుఖదాయకంగా జీవిస్తారు పరలోకంలో సదాకాలము బ్రతుకుతారు ప్రభు పాదాల చింత విశ్వాసం వినయం విధేత భయము భక్తి ఆత్మీయత ప్రేమ అనురాగములు కలిగి నిందారహితముగా జీవించాలి దినదినము జీవాహారము భుజిస్తూ అనగా దైవవాక్యమును ధ్యానిస్తూ ఆయన కట్టడలను విధులను పాటిస్తూ ప్రభు యేసుక్రీస్తు మార్గంలో పయనించాలి సత్యవాక్యములు చేపట్టి వాక్యపు వెలుగులు వర్ధిల్లాలి కీడుకు ప్రతికీడు చేయకూడదు మేలుతో కీడును జయించాలి సాటి మానవుని ప్రేమతో వెదికి వెంటాడి మేలు చేయాలి వారి రక్షణ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేయాలి రెండవ మరణానికి గురి కాకుండా దేవుని చిత్తాన్ని నెరవేర్చే బుద్ధిగల కన్యకల వలె వరకు సహించుము సిద్ధపాటు కలిగియుండుము తను రెప్పపాటు నెత్తబడదెవు ప్రభు అయిన యేసు క్రీస్తు రానయ్యన్నాడు దేవుడు నీకు నిత్య జీవమును దయచేయను గాక మేన్